Mangalagiri నియోజకవర్గం పెదవడ్లపూడిలోని భగవాన్ శ్రీ సత్య షిరిడి సాయిబాబా మందిరం ఇరవైవ వార్షిక మహోత్సవం ఫిబ్రవరి మూడవ తేదీ అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ సందర్భంగా జనవరి ముప్పై తేదీ శుక్రవారం ఉదయం సాయిబాబా మందిరం ఇరవైవ వార్షికోత్సవం పోస్టర్లను మందిరం చైర్మన్, గుంటూరు జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పాతూరి నాగభూషణం ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పెదవడ్లపూడి గ్రామ మాజీ సర్పంచ్ వెంకటేశ్వరరావు, మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి సభ్యులు, బీజేపీ ఓబీసీ మోర్చా కోస్తాంధ్ర ఇన్ఛార్జి తులుమిల్లి రామకృష్ణ, జవాది అమ్మయ్య చౌదరి, బీజేపీ మంగళగిరి పట్టణ అధ్యక్షుడు మునగాల నాగేశ్వరరావు, బీజేపీ వీవర్ సెల్ రాష్ట్ర కన్వీనర్ జగ్గారపు శ్రీనివాసరావు, పాతూరి నాగభూషణం తనయుడు సాయికృష్ణ తదితరులు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. పెదవడ్లపూడి భగవాన్ శ్రీ సత్య షిరిడి సాయిబాబా మందిరం ఇరవై వార్షికోత్సవం సందర్భంగా ఫిబ్రవరి మూడవ తేదీ ఉదయం నుంచి పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అలాగే భక్తుల కాలక్షేపం కోసం సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. పోస్టర్ ఆవిష్కరణ అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సాయిబాబా మందిరం చైర్మన్ పాతూరి నాగభూషణం, బీజేపీ నాయకులు మాట్లాడారు.
నేను గత నలభై సంవత్సరాలు ఎప్పుడు కూడా మా ఫ్యామిలీలో ఎవరిని కూడా పాలిటిక్స్లో ఇంతవరకు ఎంటర్టైన్ చేయలేదు. గుడి ప్రోగ్రాంలో కూడా నేను ఒక్కడనే ఉండేవాడిని. ఇది గుడి అనేది సమాజానికి సంబంధించింది, వ్యక్తిగతం కాదు. నేను అన్నిటికంటే ముఖ్యంగా టెంపుల్ కావచ్చు, గోశాల కావచ్చు, వడ్లపూడి గ్రామం మీద ఈ గ్రామంలో పుట్టినందుకు ముఖ్యంగా మనం ఈ మంగళగిరి ప్రాంతంలో పుట్టిన వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇక్కడ అన్ని అవకాశాలు ఉన్నాయి. ఒక పక్కన గుంటూరు, ఒక పక్కన విజయవాడ. నేను అటువంటి ఈ గ్రామంలో పుట్టి ఈ గ్రామంలో ఒక సాయిబాబా టెంపుల్ గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నామంటే గ్రామస్తులు, ఎంతోమంది ఎన్ఆర్ఐలు, వేరే దేశాల్లో వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరూ సహకారంతోనే రేపు ఫిబ్రవరి మూడున మన వార్షికోత్సవం జరుగుతూ ఉంది. దీనికి అందరూ రావాలని ఉద్దేశంతో ఈరోజు పత్రికా విలేకరులు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకప్పుడు మంగళగిరి, ఒకప్పుడు మన వడ్లపూడి వేరు. ఇవాళ ఇక్కడ ఉన్నది లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గం. ఒక పది సంవత్సరాల తర్వాత దీని రూపురేఖలు మారిపోతాయి. అంటే రోడ్లు కానీ ఫెసిలిటీస్ కానీ ఇవన్నీ కూడా ఈ రాజధాని రావడం వల్ల ఉపయోగపడుతున్నాయి. ఇవాళ మంగళగిరిలో లోకేష్ గారు రావడం అనేది మన అదృష్టం. దీనివల్ల ఈ నియోజకవర్గం డెవలప్ అవుతుంది. అట్ the same time ఇక్కడే ముఖ్యమంత్రి గారు ఉంటాం. చంద్రబాబు నాయుడు గారు మన మంగళగిరి నియోజకవర్గం ఉండవల్లి గ్రామంలోనే ఉన్నాడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి అదృష్టం ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడే ఉంటాడు, ఆఫీసుల్లో ఇల్లు అదే మంగళగిరి రోడ్డు మీద. సో ఈ ఇంతమంది ఇంపార్టెంట్ నాయకులు. సరే, ఇక అపోజిషన్ లీడర్ కూడా ఇక్కడే ఉంటున్నారు మంగళగిరిలోనే, ఇక్కడ తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు.
అంటే ఈ నియోజకవర్గ ఇంపార్టెన్స్ మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఎవరున్నా ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది కాబట్టి మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఇది భారతదేశంలోనే కాకుండా ఆంధ్ర రాష్ట్రానికి ఒక సెంటర్ పాయింట్ ఇది చెప్పాలి. రాజధానిలో ఒక పది సంవత్సరాల తర్వాత నేను ఇల్లు కట్టుకోలేకపోయినా బాధపడే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే రాజధాని కట్టే అవకాశం ఏ ఎవరికి రాదు. ఉన్న ఊరిని పెద్ద చేస్తారు అంతే. ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ ఉన్న మోడీ గారికి, కూటమి ప్రభుత్వానికి అవకాశం వచ్చింది. రాజధానిలో మీరు చూస్తే పెద్ద కేబుల్స్ అన్నీ కూడా అండర్ గ్రౌండ్, మామూలు drainage underground, internet cable underground, ఇంటికి వచ్చే కరెంట్ కనెక్షన్, గ్యాస్ కనెక్షన్ ఏది కూడా భూమి పైన కనపడదు, మొత్తం గ్రీనరీ ఉంటుంది. అది ఈ ఐదు సంవత్సరాల్లో చాలా వరకు రోడ్లన్నీ పూర్తి చేసి ప్లాట్లన్నీ ఇచ్చి మనకు కావాల్సినటువంటి గవర్నమెంట్ ఆఫీసులన్నీ అయిపోయి ఇరవై రెండు బ్యాంకులు, కేంద్ర ప్రభుత్వ బ్యాంకులు అక్కడ రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా పన్నెండు ఫైవ్ స్టార్ హోటల్స్ రాబోతూ ఉన్నాయి, చిన్న హోటల్స్ మూడు రాబోతూ ఉన్నాయి. ఇవి కాక కేంద్ర ప్రభుత్వ వేరే సంస్థలు కూడా ఉన్నాయి. నేషనల్ నేషనల్ టెక్స్టైల్ డిజైనింగ్ అని, ఇన్ఫ్రా డిజైనింగ్ అని, ఇవన్నీ కూడా అక్కడ వస్తూ ఉన్నాయి. ప్రైవేటు కాలేజీలు విట్టు, రామచంద్ర, ఎక్స్ఎల్ఆర్, బిర్లా, బ్రహ్మకుమారీస్, అమృత ఇలాంటి కాలేజీలు ఒక్కొక్క దాంట్లో ఇరవై ముప్పై వేల మంది స్టూడెంట్స్. సో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అక్కడ కట్టారు. ఇప్పుడు మళ్ళీ రెండు వందల యాభై కోట్లు పెట్టి కడతా ఉన్నారు. వెస్ట్ బైపాస్ ఓపెన్ అయింది. సో ఒక పదేళ్లలో రాష్ట్రంలోనే ఇది గొప్ప రాజధాని అవుతుంది. దీనివల్ల మన ప్రాంతం వల్ల డెవలప్ అవుతుంది. ఆర్ఆర్ దరిదాపుగా వడ్లపూడి, చిన్నవడ్లపూడి మధ్యలో గుండా ఒక రోడ్డు వెళ్తుంది. ఇంకోటి వేజెళ్ల గుండా ఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ ఒకటి వెళ్తుంది. మళ్ళా విజయవాడకి మచిలీపట్నం మీదుగా, అంటే మనం ఇది విజయవాడ వడ్లపూడి, మన వడ్లపూడి పక్క నుంచి హైదరాబాద్ నుంచి వచ్చే గ్రీన్ ఫీల్డ్ హైవే ఇటు గుండా వెళ్తుంది. అది రెండు వందల పది కిలోమీటర్లు, ఆంధ్రప్రదేశ్లో నూట ఎనభై కిలోమీటర్లు, అక్కడ డెబ్బై కిలోమీటర్లు మొత్తం. మొదటేమో అమరావతి వరకు ఉన్నారు, ఇప్పుడు మచిలీపట్నం పోర్టు వరకు తీసుకెళ్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుకొని గడ్కారీతో చేసి దీన్ని ప్రాజెక్ట్ని ఇరవై ఐదు వేల కోట్లతో చేస్తాం. బెంగళూరు నుంచి చిలకలూరుపేటకి మీరు ఇంత ముందు బెంగళూరు వెళ్ళాలంటే పన్నెండు గంటలు, ఇప్పుడు ఐదు గంటల్లో వెళ్తారు మీరు. ఏది నూట ఎనభై నూట అరవై నుంచి ఆ మధ్యలో స్పీడ్లో ఉంటుంది ఆ రోడ్డు, స్ట్రైట్గా ఉంటుంది. సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే మన ప్రాంతం అభివృద్ధి చెందడానికి. ఇప్పుడు ఇక్కడ సాయిబాబా గుడి ఉన్నా, గోశాల ఉన్నా, మేమంతా కూడా ఈ ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ ఊరి మీద ప్రేమతో చేసామా, లేకపోతే రాష్ట్రం మీద ప్రేమతో చేసామా? అట్లాగే నేను ఈ విషయాలను ఎందుకు చెబుతున్నానంటే ప్రోగ్రాం దేవుడి కార్యక్రమం అయినా దేవుడు ఈ ప్రపంచంలో సంస్కృతి సంస్కారాలు మన యొక్క చరిత్రని ముందు తరాలకు ఇవ్వాలనే వాళ్ళన్న కేంద్రంలో ఉన్న ప్రభుత్వం అవ్వచ్చు, మనందరం కూడా. సో మనకి ఇవాళ రేపు జనరేషన్కి చెప్పాల్సింది ఏంటంటే ఈ యొక్క సమాజం మనకు ఏదైతే ఇచ్చిందో ఆరోగ్యవంతమైనటువంటి సమాజాన్ని మనం ఇవ్వాలి. పుట్టిన ఊరు జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి, అంటే మన పుట్టినటువంటి ఊరు చాలా గొప్పది, దీన్ని మర్చిపోకూడదు. అంటే మన జన్మభూమిని మనం మర్చిపోకూడదు. ఇదే మన జనరేషన్ కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున రేపు ఫిబ్రవరి మూడో తారీఖున మన గుడిది వార్షికోత్సవం జరుగుతుంది కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఆ రోజున అన్నదాన కార్యక్రమాలు కానీ, కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ. సో ఇవాళ నా నా ప్రస్థానం ఎంతవరకు వచ్చిందంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, విలేకరులు వీళ్ళందరూ కూడా నా సొంత ఫ్యామిలీ లాగా. నేను అందుకే రేపు మూడో తారీఖు సక్సెస్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి దక్షిణ షిరిడీగా పేరుగాంచిన మన మంగళగిరి నియోజకవర్గంలోని పెదవడ్లపూడి గ్రామంలో ఇరవై సంవత్సరాల కిందట మన అన్నగారు పాతూరి నాగభూషణ్ గారి చేతుల మీదుగా నిర్మాణమైనటువంటి ఈ సత్యసాయి మందిరము ఈ రోజుకి ఈ నియోజకవర్గమే కాకుండా జిల్లా, రాష్ట్ర స్థాయి, అంతర్రాష్ట్ర స్థాయి నుంచి అనేక మంది భక్తుల్ని ఇక్కడికి రప్పిస్తూ వారితో నిరంతరం ఈ సేవా కార్యక్రమాల్లో పాల్పంచుకునేలాగా ప్రతి సంవత్సరం కూడా ఒక గొప్ప వైభవంగా మహోత్సవంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఇరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ ఇరవై వసంతాల వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలను రేపు ఫిబ్రవరి మూడవ తారీఖున చేయడానికి నిర్ణయించారు. మరి మరి అలాంటి ఈ కార్యక్రమానికి మన దేశవ్యాప్తంగానే కాకుండా ఇతర దేశాలలో కూడా మన సాయిబాబా భక్తుల్ని ఆహ్వానిస్తూ ఇక్కడ ఒక గొప్ప వైభవంగా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం అందరూ కూడా విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మరి బాబా చెప్తారు, తన తనను నమ్మినటువంటి భక్తుల ఇళ్లలో లేమి కూడా చూపదు. ఎవరైతే బాబాని నమ్మారో వారికి నిరంతరం ఎలాంటి కష్టాలైనా, నష్టాలైనా, బాధలైనా నేను తొలగిస్తానని చెప్పి చెప్తారు. నేను స్వయంగా బాబా భక్తుడిని. నలభై సంవత్సరాల కిందట నిరంతరం బాబా గుడికి వెళ్ళేవాడిని. నేను పెట్టినటువంటి వ్యాపార సంస్థ కూడా సాయిబాబా షోరూమ్ నేను పెట్టుకున్నాను. నా పిల్లల పేర్లు కూడా సాయి లక్ష్మి, సాయి కృష్ణ అని పెట్టుకున్నాను. మరి అలాగా కొనసాగుతూ ఈ రోజు కూడా బాబా భక్తులుగా ఉన్నాను. నాకు ఏ చిన్న ఇబ్బంది ఆపద వచ్చినా కూడా బాబా గారిని తలుచుకుంటే వెంటనే వారు నాకు ఏదో ఒక మార్గం చూపిస్తే ఆ సమస్య పరిష్కారం చేస్తారు. అలాంటి సద్గురువైనటువంటి బాబా సన్మార్గాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించి సమాజంలో ఒక ఉన్నతమైన వ్యక్తులుగా మారవలసిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసినటువంటి మా అన్నగారు పాతూరి నాగభూషణం గారి చేతుల మీదుగా జరుగుతున్నటువంటి ఇరవై వసంతాల మహోత్సవ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ వచ్చేసి అన్న తీర్థ ప్రసాదాలు తీసుకొని మరి అందరూ కూడా ఆ బాబా కృపకు పాత్ర వలసిందిగా కోరుచున్నాను.
పెదవడ్లపూడి గ్రామం ఇంత ప్రాచుర్యంలోకి రావడానికి బాగా కృషి చేసిన వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తిగా శ్రీ పాతూరి నాగభూషణం గారు నిలుస్తారు. ఎందుకంటే పాతూరి నాగభూషణం గారు జెడ్పీ చైర్మన్గా ఎన్నికైన క్షణం నుంచి కూడా గుంటూరు జిల్లాలో ఆయన చేసినటువంటి పనులు ఇప్పటికీ కూడా ఒక ల్యాండ్ మార్క్గా ఉంటాయి. ఏ జెడ్పీ స్కూల్కి వెళ్ళండి, వారే తరగతి గదులు కానివ్వండి, ఇలాగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రంలోనే ఒక అభివృద్ధికి మోడల్గా నిలిచిన వ్యక్తి పాతూరి నాగభూషణం గారు. పాతూరి నాగభూషణం గారు ఈ పెదవడ్లపూడి గ్రామానికి చేయాలని, ఏదో ఒక చేయాలనే తలంపుతో ఈ సాయిబాబా గుడిని నిర్మాణం చేశారు. దాన్ని దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సాయిబాబా దేవాలయం ప్రముఖంగా తయారు చేయడమే కాకుండా సకల దేవతా స్వరూపమైనటువంటి గోశాల గోశాల నిర్మాణానికి వారు చూపించినటువంటి అపురూపమైనటువంటి ఈ గోశాలను నిర్మించడం ఈ దేశంలోనే అటువంటి చక్కటి అరుదైనటువంటి అరుదైనటువంటి రకాలని తీసుకువచ్చి ఇక్కడ వాటిని సంరక్షించడం అనేది వారు నిజంగా వారు నిజంగా ఈ సమాజానికి, వారి సమాజం పట్ల వారికి ఉన్నటువంటి నిబద్ధతకి నిదర్శనమని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ సాయిబాబా దేవాలయానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమాల్ని ఇంత ఇదిగా చేయడం కూడా మీ అందరూ గమనిస్తూనే ఉంటారు. ఇంత చక్కటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి నాగభూషణం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెదవడ్లపూడి సాయిబాబా దేవస్థానం అంటే రాష్ట్రంలోనే అట్టడుగు ప్రాంతాల వరకు కూడా తెలిసే విధంగా మరి ఈ దేవస్థానాన్ని పాలక మండలిగా చైర్మన్గా ఉండి పాతూరి నాగభూషణం గారు చేస్తున్న కృషి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి మూడో తారీఖు నాడు ఒక ప్రభుత్వ దేవస్థానాలు కూడా చేయలేనంత విధంగా బ్రహ్మోత్సవాలు రూపంగా నిర్వహించి మరి అన్నదాన కార్యక్రమం కానీ, అలాగే జబర్దస్త్ మరి మిమిక్రీ ఆర్టిస్టులతో ఇక్కడ నిర్వహించే ఒక పండగ వాతావరణాన్ని మరి ఈ గుంటూరు జిల్లాలోనే కాకుండా మిగతా ప్రాంతాల వారు కూడా వచ్చి ఆ రోజున పాల్గొనడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చాలా సంతోషం. మనకి నాగభూషణం గారు మన పెదవడ్లపూడి గ్రామంకి చాలా చేశారు, కానీ మనం మర్చిపోలేము. ఈ రోజు మరి మన మన గ్రామమే కాదు, గుంటూరు జిల్లాలో చాలా చేశారు. అట్లాంటి మహామనిషిని మనం గౌరవించుకోవాలి. ఈ రోజు మరి మరి పెదవడ్లపూడిలో జిల్లా పరిషత్ స్కూల్ కానీ, హాస్పిటల్ కానీ, మరి పంచాయతీ బిల్డింగ్లు కానీ ఆయన ద్వారా వచ్చినాయి. ఈరోజు మరి ఇంత బాగా చేశారు కాబట్టి మనం ఆయన్ని ఏ ఎక్కడున్నా మనం గుర్తుంచుకునే విధంగా చేశాడు.
రెండు రెండు నిమిషాలు అందరూ రెండు
మనం ఈ రోజున మనం ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి ఆయన ముందుకు వచ్చారు. కానీ మనం కూడా సహకరించి అందరూ నాగభూషణ్ గారికి చేయూతనివ్వవలసిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నాగభూషణ్ గారికి, పెద్దలకి నా నమస్కారం.